రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఉదయం ఏడు గంటల లోపే ఓట్లు పూర్తి కావాలని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు. ఉండిపట్నంలో శుక్రవారం జరిగిన బహిరంగ సభలో పాల్గొని ఆయన మాట్లాడారు. ఎండల తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ వేకుజామున లేచి ఏడు గంటల లోపు ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు.
రెండోది అడుగుతున్నా, రేపు కూడా ఎండలు ఎట్లే ఉంటాయి. పన్నెండు అయితే ఇంట్లో నుంచి బయట రావడానికి కొద్దిగా భయం ఉంటుంది మీ అందరికీ. అందుకే నేను అడుగుతున్నా, ఏడు గంటల లోపలనే మన ఓట్లు పూర్తి కావాలి. రెండోది, ఓటుకి ఐదు వేలు పదివేలు ఇస్తారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఓటేస్తారా తమ్ముళ్ళు? అప్పుడే ఓట్లు కొనే ప్రారంభించారు. నేను ఒకటే ఆ పాపిష్టి డబ్బులు తీసుకుంటే మీ జీవితాలు బాగుపడవు. అందుకే అడుగుతున్నా, ఆరు గంటలకు నిద్రలేయండి, స్నానం చేయండి, దేవుణ్ణి మొక్కోండి, సంకల్పం చేయండి. తర్వాత మీరు ఓట్లేసి గెలిపించండి. ఆ తర్వాత ఏం చేయాలని చేసి చూపిస్తామని మీ అందరికి తెలియజేసుకుంటూ.